వైసీపీ హయాంలో ఏపీ తీవ్రంగా నష్టపోయిందని భీమవరం జనసేన అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు ఆరోపించారు. వైసీపీ పాలనలో ఇసుక, మైనింగ్, మద్యం మాఫియా రాజ్యమేలుతున్నాయన్నారు. అందరూ ఐక్యతతో కూటమి అభ్యర్థిని గెలిపించాలంటూ పులపర్తి రామాంజనేయులు కోరారు. భీమవరంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎన్నికల కార్యాలయాన్ని టీడీపీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి ప్రారంభించారు.
ఈరోజు బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయటం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి చేతుల మీదుగా, గౌరవనీయులు పెద్దలు మెంటే పార్థసారథి గారి చేతుల మీదుగా పార్టీ ఆఫీసు ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మే పదమూడో తారీఖున ఎలక్షన్ వస్తున్నాయి. ఎన్నికల సమరం మొదలయ్యింది. మనమందరం కూడా ఐకమత్యంతో ఉండి కూటమి అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రం వైఎస్ఆర్సీపీ పాలనలో తీవ్రంగా నష్టపోయింది. అభివృద్ధి లేదు, ఎక్కడ సంక్షేమాలు అంతంత మాత్రమే, ఎక్కడ చూసినా అవినీతి, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, అన్ని మాఫియాలతోటి పూర్తి అవినీతిలో కూరుకుపోయింది. యువతకు ఉద్యోగాలు లేవు, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే మరలా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావాల్సిందేను. దానికోసం మేమందరం కూడా ప్రయత్నం చేసి విజయాన్ని చేకూర్చుకుని ఈ వైఎస్ఆర్సీపీని ప్రాణదోటకి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇంతమంది కార్యకర్తలు, నాయకులతోటి ఆఫీసు ఓపెన్ చేయటం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి మీరందరూ కూడా సైనికుల్లాగా పనిచేసి బీజేపీ అభ్యర్థి వర్మ గారిని, జనసేన ఉమ్మడి అభ్యర్థిని అంజిబాబుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు మీరందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.